చేప కల్పిస్తుండు, చేప కల్పిస్తుండు. లాగే లాగే లాగే. అమ్మా సూపర్ వాడి అమ్మ మామ.
సో హలో మామ, నమస్తే మామ. మనమైతే first time అయితే రవ్వులు పట్టడానికి అయితే వచ్చాము. మా ఫ్రెండ్ అయితే చెప్పాడు ముందు రోజు ఎవరో చేపలు పడ్డారంట, మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి మేమైతే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఫస్ట్ గా అయితే ముందైతే తౌడు అయితే తీసుకున్నాం మామ. మన సైడ్ అయితే దీన్ని పాలిస్ అనాలి, లేదా మెత్తం తౌడు అనాలి. కొద్దిగా అందులో గోధుమ పిండి అయితే కలుపుకోవాలి మామ. ఇదైతే కొద్దిగా కలుపుకుంటున్నాం మేము. అందులోన ఒక బిస్కెట్ల ప్యాకెట్ అయితే వేసుకుంటున్నాము. మేమైతే హ్యాపీ హ్యాపీ. మీరు ఈ బటర్ బిస్కెట్ ఏదైనా యూజ్ చేసుకోండి. అలాగే రెండు అట్టపాలు కూడా వేసుకోవాలి. వీడియో మాత్రం చాలా బాగుంటది మామ, స్కిప్ చేయకుండా చూడండి. మీకు లాగ్ అనిపిస్తే 2.2x 2.50x లో పెట్టుకొని చూసుకోండి, ప్రాబ్లం లేదు. ఈ కలుపుకునే పిండి మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు మామ.
రెడీమేడ్ ఫీడర్స్ అంటే నేను తయారు చేశాను ఇవి. నాకు ఎక్కడ దొరకట్లేదు ఆర్డర్ పెట్టుకున్నామంటే. మేమైతే రోయి చేపలకు వచ్చాము. ఇదిగో పిండి చూసుకోవచ్చు. ఏద్మా ట్రైల్ అయితే ఏద్మా. మనం ఇంతవరకు ఎప్పుడు పట్టలేదు రోయి చేపలు ఫీడర్లతో కానీ పిండితో కానీ. first time అయితే ట్రై చేస్తాము, దొరుకుతాయో లేదో చూద్దాం.
రొయ్య చేపలు పట్టడానికి పిండి ఫీడర్ ఉంటే కాదు మామ, పాపప్స్ కంపల్సరీ అయితే ఉండాలి. కొన్ని అయితే హుక్స్కి డైరెక్ట్ ఉంటాయి, వాటికైతే పర్వాలేదు. కానీ సింగిల్ హుక్స్కి అయితే ఖచ్చితంగా పాపప్స్ గుచ్చుకొనే రెడీ చేసుకోవాలి, అప్పుడే చేపలు పడతాయి.
first time అయితే రవ్వుల కోసం వచ్చాము, దొరుకుతాయి లేదో నాకు తెలియదు, చూద్దామా.
మామ ఫీడర్స్ అనేవి నేనైతే ఎక్కువ తయారు చేసుకోలేదు, రెండే తయారు చేసుకున్నాను. రెండోది ఇసురుతాను, ఇసిరితే ఏమవుతుంది మీరు కూడా చూడండి. రెండో ఫీడర్ కట్టిన లైన్ అన్ని చాలా తక్కువ అయితే కట్టుకున్నాను మామ. దానివల్ల ఏంటంటే బాటిల్ కూడా నీటిలోకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఒక మిరాకల్ అయితే జరిగింది. నేను బాటిల్ నీటి నుంచి బయటికి లాగే లోపు ఫస్ట్ ఫీడర్లో అయితే చేప అయితే పడింది. అది ఇంతకీ ఏం చేప మీకు కూడా చూపిస్తాను చూడండి.
లాగు లాగు లాగు, టైట్ ఉంచు.
మామ ఇదేదో లాగింది. మెల్లికి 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 ఆవేశపడకు. తిలాపియాను ఒరే రోయ్ చేప లూజు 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 లూజుగా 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 లూజు మెల్లిగా మెల్లిగా అంటే లూజ్ చేస్తుండు. చేప కల్పిస్తుండు, చేప కల్పిస్తుండు, చేప కల్పిస్తుండు, చేప కల్పిస్తుండు. లాగే లాగే లాగే. అమ్మా సూపర్ వాడి అమ్మ మామ ఓ మామ first time మామ. కాకపోతే ఇది రోయి చేప అనుకుంటున్నాను, తెలియదు కానీ నేమో నాకో తెలదు.
ఏంటి చేప ఇది?
first time మా Life లో first time ఇలాగ ఫీడర్లతో చేపలు దొరుకుతాయని అనుకోలే.
ఈరోజు ఇటు వచ్చినందుకు ఒక కొత్త రకం చేప. రమేష్ దుర్రం తెగేసింది.
మామ ఇదే చేప నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి మామ. ఇంకా ఫీడర్లతో చేపలు దొరుకుతాయని మాకైతే అసలు అనుకోలేదు, కానీ ఒక చేప అయితే దొరికింది. అయితే ఇప్పుడు నాకైతే నమ్మకం వచ్చింది ఏ చేపలైనా దొరుకుతాయి అనేసి. సో ఇప్పుడు లాగిన ఫీడర్ అనేది మళ్ళీ పిండి పెట్టేసి మళ్ళీ నీటిలో వేస్తాను, ఇంకా ఏం చేపలు పడతాయో చూపిస్తాను. మామ కొర్రమీళ్ళు పట్టాలంటే ఎన్నో ప్లేసులు తిరుగుతానో నాకే తెలియదు, కానీ ఈ రవ్వులు పట్టడానికి అంత కష్టమైతే అవసరం లేదు మామ. ఒడ్డు మీద కూర్చొని నీటిలో పిండి ఇసురుకుంటే చాలు, చేపలు ఈజీగా దొరికిపోతున్నాయి.
ఇంట్లో ఎలా పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది అంతవరకు తెలిసింది ఏంటంటే ఎలా చేస్తుంది.
ఎట్లా పెట్టుకే అన్నది అక్కడ.
మామ నేనైతే మా ఫ్రెండ్ గాడికి ఫీడర్ల దగ్గర వదిలేసి అయితే నేనైతే లొకేషన్ చూడడానికి అయితే వెళ్ళాను, ఇంకెక్కడ బాగుంటాయి అనేసి.
ఆగు చేప ఆగు.
మా ఫ్రెండ్ గాడు పిలిచాడు, చేప దొరికిందని చెప్పాడు. నేను తొందరగా వెళ్తాను, అక్కడ ఏ చేప పడుతుందో మీకు కూడా చూపిస్తాను.
వాడి అమ్మ అద్దురా
అది ప్లే అవుతుంది కదా చూడు.
ప్లే అవుతుంది. వాడి అమ్మ
రమేష్ మంచిదిరా, ఇందాకలు ఎలా ఆడదే లేకపోతే ఒరే నాకు ఏడుసుకెళ్ళిపోతుందిరా నాకు. ఇందాకలు ఎలా ఆడదే సేమ్ తెలుసు.
టైం అయితే వచ్చాము. ప్లాన్ మాత్రం వేరే లెవెల్ సక్సెస్. ముందు చిన్న పడింది, ఇప్పుడు ఒక కొద్దిగా ఇది పెద్దగా ఉన్నది. పాపం బ్లడ్ వస్తుంది.
అంతగా అంటడం వల్ల అది ఇదైంది. కానీ ఫస్ట్ ఒకటి చిన్న చూపేమి
ఫస్ట్ ఇది రవ్వ కాదు, ఇదేదో చేప కాకిగంట అనుకుంటా.
అలా కొంచెం ఒక నిమిషం మాకు.
ఇప్పుడు చూడండి మామ, ఈ ఫీడర్ గంటేసి ఉంది కానీ అసలు లాగడం కూడా తెలియదు, చాలా చిన్నది,
ఇది ఎప్పటి నుంచో అంటూ ఉంటుంది రా, నాకు తెలుసు.
ఎప్పుడో పడిపోయింది కాల.
ఎందుకు చెప్పి అప్పటి నుంచి కుడుకుడు అవుతాను, ఎక్కువ లాగి తెలుతుంలే అనేసి వదిలేసాను అలాగా.
చిన్నది అయ్యి తెలియదు, కాకపోతే జస్ట్ పిండి మారుస్తామని తీస్తాడికి ఇది పడ ఉంది మామ. ఇప్పటికి మనకి పర్వాలేదు, కూర మందం సరిపోయింది.
లైన్ తక్కువ ఉండడం వల్ల ఫీడర్ విసురుతుంటే బాటిల్ కూడా వెళ్ళిపోతుంది మామ.
నేను చేసిన పని
మంచిగా ఫీడర్స్ అయితే మళ్ళీ కట్టుకోవాలి మామ. మీరు ఎప్పుడైనా ఫీడర్లతో చేపలు పట్టుంటే కామెంట్ అయితే చేయండి ఎస్ అని. ఒకవేళ పట్టుకుంటే ఒక్కసారైనా పట్టి చూడండి మామ, చాలా సరదాగా ఉంటది.
నీకు ఎంత పెద్దది పడింది అంటే గ్రేట్. ఏమి
బాటిల్స్ కూడా ఒడ్డు మీద అలా పెట్టేయడం కాదు మామ, ఆ బాటిల్స్ కి రెండు కర్రలు అయితే అడ్డు పెట్టుకోవాలి. చేప లాగేటప్పుడు ఏంటంటే అది బాటిల్ డైరెక్ట్ వెళ్లకుండా రోలింగ్ అయ్యేటట్టు పెట్టుకోవాలన్నమాట.
ఫీడర్లు అయితే ఆర్డర్ పెట్టుకుంటాను. నెక్స్ట్ మనము ఈసారి కేవలం కొర్రమీలే కాదు రవ్వులు కూడా పడిందిమా. ఆల్రెడీ ఇందాక ఒక రవ్వ పడింది, హుక్ అనేది బెండ్ అయిపోయింది. సో ఆ హుక్ సైజ్ వచ్చి హుక్ ఇలాగ ఉంటుంది దగ్గర, ఇది బెండ్ అయిపోయి అంటే కొద్దిగా పెద్ద చేప ఏదో పడింది అనుకుంటా. కానీ సొంతంగా తయారు చేసుకున్న ఫీడర్లకు కూడా చేపలు పడతాయి నేను యాక్చువల్ అనుకోలే.
రమేష్ ఫాస్ట్గా ఆ రెండు పడిపోతే మళ్ళీ పిండి అయిపోతుంది. మన దగ్గర పిండి లేదు, బ్యాకప్ లేదు. తోవరతోసి. Okay okay.
మామ ఫీడర్కి చేప పడింది. ఓడి అమ్మ, ఇది లాక్కుని వెళ్ళిపోతుంది. ఫీడర్ డబ్బా పక్కనే ఉంది, నువ్వు జస్ట్ మామలా. ఓడి అమ్మ, ఇది ఎలా పట్టాలో కూడా తెలియడం లేదురా. తోకట్టేసింది తోకి.
రెండు మూడు రెండు దగ్గర
ఓడి అమ్మ, ఇది నాకేం చేయాలో తెలియదు. క్యాబ్ ఆన్ చేసిన టైం కూడా లేదు.
ఏది అదేనే, అందుకే ఇదే అక్కడే ప్లేస్లే బాగుంది.
ఇదో చిన్నదే
ఈ ప్లేస్ తీసి ఇది
చూడండి, ఇది కూడాను చిన్న చేప.
టైమర్ కనిపించదు. ఒకేసారి అయితే
మళ్ళీ ఒకసారి వేస్తాను, మా ఫ్రెండ్ గాడు వేస్తాడు. ఆపి ఆపి చూడు, ఇది ఎక్కువ దూరం వేసరుకో, గట్టికి పట్టుకో బాటిల్. మామ అది లైన్ తక్కువ అయ్యి చేప ఏదో లాగుతుంది, దడేలు ఒక్కసారి లాగేస్తుంది. మాకు ఒక పెద్దవైతే రెండు మిస్ అయిపోయినాయి.
మంచి మిస్ అయిపోయాను.
కానీ ఒకటి మంచి దొరికిపోయిందిలే, అదే చాలు. కానీ రెండు పెద్దవి కదా మిస్ అయిపోయినాయి.
మరి
లేదు ఉన్నాయి.
ఈ రవ్వు చేపలు పడుతుంటే చాలా సరదాగా అనిపిస్తుంది మామ. ఎంత ఎంజాయ్మెంట్ ఏ చేపల్లోనూ ఉండదు అనుకుంటా. ఇక్కడ ఫీడర్ విసరడము చేప తీయడమే అయ్యింది, మరి వేరే ఆప్షన్ కూడా లేదు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు మామ. మీకు కూడా ఎలాగ చేపలు పట్టాలనుకుంటే ఓకే అని అయితే కామెంట్ అయితే చేయండి. నేను ఫీడర్లు ఓన్గా ఎలాగా తయారు చేసుకోవాలి, తయారు చేసిన ఫీడర్లతో ఎట్లా చేపలు పట్టాలి అనే వీడియో అయితే పెడతాను.
మామ ఒక్కదాన్ని లాగడానికి కూడా కష్టంగా ఉంది మామ. అది కూడా అది కూడా అది కూడా ఇదిగో అది కూడా రమేష్ ఓ రా రా రా. ఇది ఎంత నల్ల తీయ నీది అల్లకి పెట్టేసాను, అది కూడా ఆన్లోనే ఉంది, ఆన్లోనే ఉంది.
మామ ఫీడర్ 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 రవ్వ, ఫీడర్ రవ్వ. మా వాడు పెద్ద మనిషి అయిన కూకే అన్నాడు.
కాసి కాసి నీరసం వస్తుంది మామ. ఒక చేప అంత అరగంట అవుతుంది.
మా అమ్మ మా దగ్గర రెండే ఉండిపోయినాయి కానీ ఫీడర్లో కనీసం ఒక 5 ఉండున్నా వేరేలాగా ఉండును ఫిషింగ్. ఈరోజు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలే, కానీ మేము ఊహించిన దానికన్నా డబల్ త్రిబుల్ అయితే ఏంటది అంటారు,
అదే చేప రవ్వలు
చేపలు దొరికినాయి. మేము కనీసం ఒక్కటైనా దొరికితే మంచిది అనుకున్నాము, కానీ first time వచ్చి ఇన్ని చేపలు పట్టడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూడండి మామ, ఇన్ని పెద్దవే లేవు కానీ
ఇది పట్టుకొని వెళ్ళిపోవాలి తెలీదు.
ఏ చూడండి మామ ఏ సైజు ఇదైతే మంచి హెవీ ఉన్నదిలే. ఇవన్నీ చిన్న చిన్నవే, అర కేజీస్ ఉంటాయేమో మామ. ఈ చేప పేరేంటో ఇది చూడండి ఎంత కాకిలాగా ఉన్నది. ఈ చేప పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి మామ, నాకైతే తెలీదు, నేను ఎప్పుడు చూడలేదు ఇంకా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి మామ.